జనక మహారాజు యొక్క మిథిలా నగరానికి వెళ్ళారు. అప్పుడు అమ్మవారు గౌరీ పూజ చేస్తున్న సమయంలో ఈ నలుగురు వేద పండితులు వెళ్ళి స్వామివారి యొక్క గోత్రము ప్రవర అని చెప్తున్నారు. గోత్రం వారి యొక్క తాత పేరు, ముత్తాత పేరు, తర్వాత తండ్రి పేరు, స్వామివారు వరుడు ఈయనని చెప్తున్నారు అనమాట. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమేత్రా వర్ణకౌండిన్యత్రయా ఋషి ప్రవరాన్విత వసిష్ఠ గోత్రోద్భవస్య నాభాగ మహారాజవర్మనో నప్త్రే. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమేత్రా వర్ణకౌండిన్యత్రయా ఋషి ప్రవరాన్విత వసిష్ఠ గోత్రోద్భవస్య అజ మహారాజవర్మణః పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమేత్రా వర్ణకౌండిన్యత్రయా ఋషి ప్రవరాన్విత వసిష్ఠ గోత్రోద్భవస్య దశరథ మహారాజవర్మణః పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమేత్రావర్ణకౌండిన్యత్రయా ఋషి ప్రవరాన్విత వసిష్ఠ గోత్రోద్భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ సూర్యవంశ ప్రదీపికాయ తత్వాతీతాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే సాక్షాత్ లక్ష్మీనారాయణ స్వరూప కన్యార్థినే వరాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసయాస్య గౌతమత్రయా ఋషి ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవస్య స్వర్ణరోమ మహారాజవర్మణో నత్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసయాస్య గౌతమత్రయా ఋషి ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవస్య క్రస్వరోమ మహారాజవర్మణః పౌత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసయాస్య గౌతమత్రయా ఋషి ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవస్య సీరధ్వజ జనక మహారాజవర్మణః పుత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరసయాస్య గౌతమత్రయా ఋషి ప్రవరాన్విత గౌతమ సగోత్రోద్భవాం సీతానామ్నీం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీం చంద్రప్రదీపికాం తత్వస్వరూపిణీం శ్రీ సీతానామ్నీం సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణీం వరార్థినీం కన్యాం ధర్మ ప్రజా సంపత్త్యర్థం లోక కళ్యాణార్థం వృణీమహే వృణీధ్వం. ఇద్దరు కూడా స్వామివారి గోత్రనామాలు, అమ్మవారి యొక్క గోత్రనామాలు చెప్పారన్నమాట. ఇద్దరు కూడా ఆ నలుగురు వేద పండితులు ఇద్దరు కూడా పరస్పరం మాట్లాడుకొని కళ్యాణ వేదిక పైకి వస్తున్నారు అనమాట. ఆ జనక మహారాజు అమ్మాయిని తీసుకొని అందరు కూడా బంధువర్గంతో అందరు కూడా కళ్యాణ మహోత్సవం కళ్యాణం దగ్గరికి వస్తున్నారు. మీరు ఒకసారి ఆచమనం చేయండి. దాతా ఆచమ్య అని, లేకపోతే కళ్ళకి నీళ్ళు తుడుచుకోండి. మీరు కూడా అమ్మా. దాతాచమ్య కేశవాయ స్వా కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమో విష్ణవే నమో విష్ణవే నమః. చెప్పండి. మదీయం గృహం ప్రత్యాగతం వరం విష్ణురూపిణం మధుపర్కేణ పూజయిష్యే. స్వామివారి యొక్క అక్కడ సింహాసనం అంటే మన అక్కడ నవరత్న ఖచ్చిత సింహాసనం వేశారన్నమాట జనక మహారాజు. మనం అదే సింహాసనం అనుకొని స్వామివారి దగ్గర పాదాల దగ్గర అక్షతలు వేయండి.
స్వామినః లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ ఇదమావాహనం ఇదమాసనం ఇదం వాం పాద్యం ఆపః పాదావరే ఆపః పాద్యాః. నీళ్లు తీసుకోండి. స్వామివారి పాద ప్రక్షాళన చేయాలి. అమ్మ మీరు నీళ్లు వేస్తుంది, మీరు కాళ్ళు కడగండి. పైకి లేవండి, పైకి లేవండి. స్వామివారి పాదాలు అక్కడ. ఓం నమోస్తువనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణేశాయ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. పసుపు రాసి కుంకుమ వేసేయండి. పసుపు రాయండి, కుంకుమ పెట్టేసేయండి, కొంత గంధం పెట్టండి, పుష్పం కూడా పెట్టేసేయండి. నమోస్మనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. తర్వాత స్వామివారి వస్త్రాలు తాకండి. ఒకసారి భజన వాయించండి. మధుపర్కః మధుపర్కః మధుపర్కః. స్వామివారికి 3 సార్లు చూపించి అక్కడ వదిలిపెట్టాలి. ప్రథమం రాస్య ఓం యన్మధునో మధవ్యం పరమమన్నాద్యం వీర్యం తేనాహం మధునో మధవ్యేన పరమేణాన్నాద్యేన వీర్యేణ పరమోన్నాదో మధవ్యోసాని. సరే, 3 సార్లు నీళ్లు చేయించి వదిలిపెట్టండి. సగోద్మంత్రేణ ద్విస్తోష్ణీ.